కుటుంబ కలహాల కారణంగా మనస్తాపానికి గురైన ఒక వ్యక్తి సెల్ టవర్ ఎక్కి హల్చల్ సృష్టించాడు. ఈ సంఘటన అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరులో జరిగింది. ధర్మపురానికి చెందిన కళ్యాణ్, రంగనాయకులపేటకు చెందిన లతాశ్రీ పది సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. గత కొంతకాలం నుంచి ఈ దంపతుల మధ్య విభేదాలు తలెత్తాయి. చాలాసార్లు పెద్ద మనుషులు కలుగు చేసుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. నెల రోజుల క్రితం లతాశ్రీ తన తల్లి ఇంటికి వెళ్లిపోయింది. దీంతో కళ్యాణ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయినా ఫలితం లేకపోవడంతో మనస్తాపానికి గురై ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ సమీపంలోని సెల్ టవర్ ఎక్కాడు. తన భార్య కాపురానికి వస్తే తప్ప కిందకి దిగినని, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తానని బెదిరించాడు. సమాచారం అందుకున్న రెవెన్యూ పోలీస్, అగ్నిమాపక సిబ్బంది మరియు మీడియా సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సుమారు ఐదు గంటల పాటు కళ్యాణ్ టవర్పై హల్చల్ సృష్టించాడు.
ఏందన్నా ఒకటి చూడ.
ఆటో ఒకటి మాట్లాడు, దా రా, ఆటో ఒకటి మాట్లాడు.
రెడ్డి పుల్లం పడిపోయాడు. రెడ్డి పుల్లం పెడున్నాడంట అన్న, పుల్లం పెట్టున్నాను. ఎప్పుడు పుల్లం పెట్టాడు? ఏం చేస్తాడు? అయిపోయినా నేను వ్యాపారం చేస్తాడు, నేనే నేనే తక్కువ పోతాను. హెల్త్ బాగాలేదు. ఒకవేళ ఇప్పుడు నేను విజువల్ స్కూలింగ్ అయిపోతే నీ హెల్త్ నువ్వు చాలా బాగా అయిపోయిండు.
చల్లగా ఉండాలి బాడీ.
మీ సార్ ఫోన్ చేసి
మూడు పడదేంగుంటారు.
ఇతను రాకుండా నీ.
మిడిల్ తీయి, పైన ఆకాశం గ్యాప్ పెట్టకాక. మిడిల్ వేసి నీకు స్కూలింగ్ వేసి ఆడికి పోతుంది. తర్వాత.
రెండు కాళ్ళు పట్టుకుంటే దిగరా నాయనా, దిగరా.